పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించుకుందామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించుకుంటే కేంద్రం నుంచి భారీ నిధులు వచ్చి పెద్దపల్లిని అభివృద్ధి చేస్తారని స్పష్టం చేశారు. సుల్తానాబాద్లో ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ఈ సమయంలో ఏది మాట్లాడే పరిస్థితి లేదన్నారు విజయ రమణారావు. ఎన్నికల కోడ్ తర్వాత జూన్ పదిహేనవ తేదీ నుంచి ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ప్రక్రియ జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వానాకాలం నుంచి రైతులకు వరి ధాన్యంపై క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనసులు ఇవ్వనున్నట్లు తెలిపారు. మాజీ ఎంపీ గడ్డం వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి పార్లమెంటుకు పంపిస్తే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెద్దపల్లి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చని ఆకాంక్షించారు ఎమ్మెల్యే విజయ రమణారావు.
మరి శాస్త్రి నగర్ కూడా ఇది పేరుకు సుల్తానాబాద్ మున్సిపల్ అయినా దాదాపు అరవై శాతం మంది రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నేను మీకు ఒట్టేసి చెప్తా ఉన్నా, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది ముఖ్యమంత్రి చెప్తున్నాను. విజయన్న గెలిచిన తర్వాత, మీ విజయన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరికి కూడా రైతులకు వడ్ల కటింగ్ లేకుండా ప్రతి రైతుకు వడ్లు అమ్ముకున్న తర్వాత అక్కడనే ట్రక్ షీట్ ఇప్పించి మీ అందరికీ కటింగ్ లేకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పినాం. అవసరమైతే కలెక్టర్ ఆఫీసు ముందు చెద్దరేసుకొని పడుకోనైనా మీ వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది. ఇలా మీకు ఇసుక కూడా ఫ్రీగా పంపిస్తున్నాం, శాంటెక్స్ లేకుండా. ఆనాడు సుల్తానాబాద్కు ఇరవై ఐదు వందలు శాంటెక్స్, ఇవాళ వెయ్యి రూపాయలకు ఇసుక వస్తాం సుల్తానాబాద్. వందలు వెయ్యి, పది ట్రిప్పులు ఐదు ట్రిప్పులు అయితే ఎనిమిది వందలే, ఒక్క ట్రిప్ అయితే వెయ్యి రూపాయలు. అంటే అది కూడా మీరు ఒక ఫోన్ చేస్తే శాస్త్రి నగర్లో సాయంత్రం పది ట్రిప్పులు తీసుకుంటుంటారు ఉంటారు.